జనం దృష్టిలో వీరిద్దరిలో ఎవరు గొప్ప నాయకుడు? పవన్ కళ్యాణ్ గొప్ప నాయకుడు, ముద్రగడ గొప్ప నాయకుడు, రెండింటిలో ఒక్కటి కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో పవన్ కళ్యాణ్ సన్నిహితుల వద్దకే ముద్రగడ పద్మనాభం నేరుగా ఈ కామెంట్లు చూసేలా చేస్తా, ఇది నా ప్రామిస్. సో మిస్ అవ్వకుండా కంపల్సరీగా మీరు కామెంట్ అనేది మాత్రం డెఫినెట్గా చేయండి. ఎందుకంటే జనానికి తెలియాలి ఎవరు గొప్ప నాయకుడు అని ఎవరు అనుకుంటున్నారు, జనం ఏమనుకుంటున్నారు అనేది. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి చెక్ పెట్టడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మాస్టర్ ప్లాన్ని సిద్ధం చేసిందని, ఇందులో కాపు సామాజిక వర్గంలో పెద్ద ఆయనగా లీడర్గా గుర్తింపు ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభాన్ని కీలక అస్త్రంగా వాడబోతున్నారు అనేటువంటిది రాజకీయ వర్గాల్లో ఒక ప్రచారంగా నడుస్తుంది. 2029 ఎన్నికల్ని లక్ష్యంగా చేసుకుని పవన్ కళ్యాణ్ వర్సెస్ ముద్రగడ ఫ్యామిలీ అనేటువంటి సన్నివేశాన్ని వైఎస్ఆర్సీపీ వ్యూహాలు రచిస్తోంది అని జగన్మోహన్ రెడ్డి సపోర్టర్లు చెప్తున్నారు. ముద్రగడ పద్మనాభం ఇప్పటికే వైఎస్ జగన్ని 2029లో ముఖ్యమంత్రిని చేయడానికి తన వంతు కృషి చేస్తానని ప్రకటించినటువంటి కారణంగా వైఎస్ఆర్సీపీ ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని చూస్తున్నట్టుగా వైసీపీ నాయకులు చెప్తున్నటువంటి మాట. అంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ రాజకీయ వ్యవహారాల కమిటీలో ముద్రగడకి చోటు కల్పించడం, ఆయన కుమారుడు గిరికి పత్తిపాడు సీటు ఇన్ఛార్జిగా నియమించడం వంటివి ముందు చూపు చర్యలుగానే జగన్ చేశారు అని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే తాజాగా వస్తున్నటువంటి స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, గోదావరి జిల్లాలో మారుతున్న రాజకీయ పరిణామాల్ని దృష్టిలో పెట్టుకుని ముద్రగడ కుమారుడు గిరిని పత్తిపాడు కంటే పిఠాపురం నుంచే బరిలోకి దించే ఆలోచనలో వైసీపీ అధిష్టానము జగన్ ఉన్నారు అనే వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ముద్రగడకి పిఠాపురంలో బలమైనటువంటి పట్టు, అనుచర వర్గం పెద్ద ఎత్తున ఉన్నందున ఆయన కుటుంబం రంగంలోకి గనక దిగితే అక్కడ వైఎస్ఆర్సీపీ రాజకీయం నల్లేరు మీద నడకగా నడుస్తుంది అని వైసీపీ పెద్దలు కొత్త ఆలోచన చేస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది. సో ప్రస్తుతం పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగ గీత పనితీరు మీద పార్టీ పెద్దలు అసంతృప్తిగా ఉన్నారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. సో దీని మీద వైసీపీలో డిస్కషన్లు ఇప్పటికే నడుస్తున్నాయి. సో వంగ గీత కూడా తనకు పిఠాపురం అసెంబ్లీ సీటు వద్దని, వేరే చోట అవకాశం ఇవ్వాలని ఆమె కోరుకుంటున్నారు అనే ప్రచారం అయితే నడుస్తుంది. ఎంతవరకు నిజమో తెలీదు. కాబట్టి ఆమెను పిఠాపురం నుంచి ఇదే నిజమైతే తప్పించి అక్కడి నుంచి ముద్రగడ పద్మనాభం కొడుకుని దించాలి అనే ఆలోచన. సో ముద్రగడ పద్మనాభం కుటుంబాన్ని బరిలోకి దించి పవన్ కళ్యాణ్ రాజకీయంగా దెబ్బ కొట్టాలన్నటువంటి ఒక మాస్టర్ స్కెచ్ని వైసీపీ సిద్ధం చేసిందని జగన్ సపోర్టర్లు చెప్తున్నటువంటి మాట. So Pawan Kalyan routine regular politician కాదని వైసీపీ భావిస్తున్నటువంటి ఈ క్రమంలో ఆయన మీద ఉన్నటువంటి మోజుతోనే 2029-24 ఎన్నికల్లో ప్రజలు గెలిపించారని వైసీపీ నమ్ముతున్న ఈ టైంలో కూటమి పాలన పట్ల అసంతృప్తి క్రమక్రమంగా పెరుగుతోందని వైసీపీ నమ్ముతోంది. కాబట్టి అది 2029 నాటికి పీక్స్కి చేరుకుంటుందని కూడా వైసీపీ నమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అంటే వాళ్ళ అంచనాలు వాళ్ళకు ఉంటాయి. సో అలా జరిగితే పిఠాపురంలో వైసీపీ గెలుపు సులభం అవుతుంది అని జగన్ సపోర్టర్లు గట్టిగా నమ్ముతున్న సిచ్యువేషన్. ఒకవేళ గెలవకపోయినా ముద్రగడ కుటుంబం మాత్రమే గట్టి పోటీ ఇవ్వగలదు. గట్టి పోటీ ఇస్తే పవన్ కళ్యాణ్ అక్కడికే కట్టడి చేసి మిగతా ప్రాంతాల్లో వైసీపీకి ప్రయోజనం చేకూరేలా చేయొచ్చు అనే ఒక ప్లాన్ కూడా వేస్తున్నట్టు తెలుస్తుంది. సో ముద్రగడ కూడా ఈ అంశాన్ని ఇప్పటికే ఓకే చెప్పారు, జగన్ చెప్పిన దానికి ఆయన యాక్సెప్ట్ చేశారనే మాటలు కూడా వినిపిస్తున్నాయి.